ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ ప్రైవేట్ పాఠశాల నడిపిస్తున్న యాజమాన్యాలు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అజయ్ కుమార్ మాట్లాడుతూ ఈరోజు తాండూరు పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ న్యూ నలంద స్కూల్ ఆదివారం కూడా పాఠశాల నడిపిస్తూ విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పాఠశాల నడపొద్దని, పాఠశాలను బంద్ చేయాలని డిమాండ్ చేసిన ఏబీవీపీ నాయకులు ఏబీవీపీ నాయకులపై యాజమాన్యాలు దురుసుగా ప్రవర్తించారు. ఏబీవీపీ అంటే విద్యార్థులకు ఎక్కడ ఈ సమస్య ఉన్నా అక్కడ ఏబీవీపీ ఉంటుంది. ప్రతిక్షణం విద్యార్థుల పక్షాన పోరాడుతుంది. ఏబీవీపీ నాయకులు అక్కడికి వెళ్లి పాఠశాలను బంద్ చేయించారు. మరొకసారి ఇలా రిపీట్ చేస్తే ఏబీవీపీ తీవ్రంగా ఉద్యమిస్తుందని ఏబీవీపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో వంశీ, సందీప్, చందు, నవీన్, లోకేష్, శ్రీకాంత్, మహేష్, భరత్ పాల్గొన్నారు.
మరి నైన్ టు ఫైవ్ అంటే ఏంటి సార్?
ఉంది సార్, కన్ఫర్మేషన్ ఉంది కాబట్టి.
సార్, ఇన్ఫర్మేషన్ తెలియని తెలుస్తుంది రామా సార్.
మళ్ళీ మేము వచ్చి మాట్లాడితేనేమో
ఏబీవీకి సంబంధం లేదు. నేను ట్యూషన్ చెప్పుకుంటున్నా ఇప్పుడు. సో మీకు అర్థమవుతుందా ప్రాసెస్? ట్యూషన్ నేను రోజు స్కూల్లో చెప్పుకుంటే మరి సాటర్డే కూడా రావాలి, సండే కూడా రావాలి, రోజు రావాలి కదా. అందరు గర్ల్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ సీదా ఇంటికి పోతారని మీరు గ్యారంటీ ఇవ్వగలరు
మేడం, పేరెంట్స్ తోటి కాంటాక్ట్ అయ్యి మీ బాధ్యత మేడం అది.
కదా? ఇప్పుడు మనం
పిల్లలు పంపించమంటారు.
చేస్తాం సార్, ఏది ఉందో క్లాసెస్
లేదు, అది బాగుండదు, అది బాగుండదని మిమ్మల్ని పంపిస్తుంది పైకి.
మళ్ళీ వెళ్తే మళ్ళీ రచ్చ రచ్చ అవుతుంది మరి. అందుకే సార్, మరి మీరు పిల్లల్ని పంపించేస్తే బాగుంటుంది సార్.
పంపించేస్తాను,
ఇప్పుడే పంపించేసి
ఓకే సార్, ఫోన్ చేస్తాను.
మాట్లాడండి సార్.
సార్ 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 ఇక్కడ సార్ ఏబీవీపీ వాళ్ళు వచ్చారు సార్, అదే మాట్లాడుతున్నాను.